నేను ఒక మాట చెప్తున్నా రాంబాబు, నువ్వు కొత్తగా వచ్చి జాయిన్ అయినావు. నో కాంప్రమైజ్, మిలిటెన్స్ మొత్తం తీసాము. మొత్తం నిన్నటి నుంచి అందరం చూ- ఈరోజు జనసేన వాళ్ళు వచ్చారు, టీడీపీ వచ్చారు, సిపిఐ వచ్చారు, అన్ని చూపించాం. హైకోర్టుకి వేస్తాం, కంటెంప్ట్ లో వేస్తాము, హైకోర్టులో ఈ వైలేషన్, పోలీస్ నిర్లక్ష్యం అన్ని వేస్తాం. మీరే రెస్పాండెంట్, మంత్రి కాదు, మంత్రి రెస్పాండెంట్ కాదు.
సార్ ఇప్పుడు మీరు Yes sir, situation ఉంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మాది సార్.
You will be the respondent. ఇంకోటి తెలుసా, రో చేసిరమ్మా my dear Rambabu.
మీరు me మీరు కోఆపరేట్ చేసి ఇక్కడ నుంచి ప్లీజ్ సార్ వెకేట్.
ఇదో సరేగానే నేను చేతులు పట్టుకున్నా. అయ్యా అయ్యా అయ్యా, ఆ- ఆ రౌడీలు వెనక్కి పంపించు, పోలీస్ ఆఫీసర్ అనిపించుకో, ఆ బిడ్డకి విలువ తెప్పించుకో.
లేదు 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 సార్, వెకేట్ వెకేట్ సార్. Sir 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 వినండి వినండి, ఇది ఇక్కడ నుంచి కోఆపరేట్ చేయము అని అంటే మీ ఇష్టం సార్.
పో పోయిరా. ఆపండి.
కోఆపరేట్ చేయమంటే ఇంకా మీ ఇష్టం సార్. మేము చెప్పాము, మేము చెప్పాల్సింది చెప్పాము, అందరూ వెకేట్ చేపిస్తామని చెప్పాము.
సార్, కోఆపరేట్ చేయమంటారు సార్, మీరు ఆలోచించండి. ఎక్స్క్యూజ్ మీ, మొత్తం మా వాళ్ళందరూ టెంట్ కింద ఉంటారు, అవుటర్స్ పంపించేసేయండి దయచేసి.
లా అండ్ ఆర్డర్ అందరూ పంపించాల్సిన బాధ్యత మాకుంది.
కాదమ్మా, కాదు నాయన రాంబాబు, ముందు వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేయవయ్యా.
మేము ఎంత కోఆపరేట్ చేస్తున్నాం సార్.
మేము ఈడ ఉండే వాళ్ళమే.
అందరండి, వీళ్ళు వాళ్ళు కాదు. ఇది
చేయండి, వికెట్ చేయండి, ఇరు వర్గాలను వికెట్ చేపిస్తాం.
సార్, మీరు వెహికల్ సీజ్ చేస్తే మేమే వెళ్ళిపోతాం సార్. వెహికల్ సీజ్ చేస్తే మేమే వెళ్ళిపోతాం.
వాళ్ళు వెళ్ళిపోతే మేము వెళ్ళిపోతాం.
వెహికల్ సీజ్ చేసింది మేమే వెళ్ళిపోతాం సార్.
పంపించేస్తాం మా ఇరు వర్గాలు పంపించేస్తాం.
పంపించండి చూద్దాం. ముందు వాళ్ళని పంపించండి సార్.
మీ పోలీస్ స్టేషన్ దగ్గర వెహికల్ పెడితే మేమే వెళ్ళిపోతాం సార్.
అందరిని పంపించేస్తాం.
ఎందుకు సార్ ఇప్పుడు దాకా లేని వాళ్ళు ఇప్పుడు వచ్చారు, ఇప్పుడు దాకా లేని వాళ్ళు ఇప్పుడు
ఒకటండి ఒకటి
మూడు రోజుల నుంచి ఉన్నాం సార్.
వచ్చారు. ముందు వాళ్ళని పంపించండి, ముందు వాళ్ళని పంపించండి.
ఇప్పుడు దాకా రాలేదు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది కాబట్టి మేము వచ్చాము. To avoid law and order problem మేము కోఆపరేట్ చేయండి, వికెట్ చేయండి అంటున్నాం.
మాకు సెక్యూరిటీ ఇవ్వమని చెప్తున్నాము. మేము ఇక్కడే ఉన్నాము, మీరు అక్కడ బ్యారికేడ్లు పెట్టుకోండి, ఎవరిని లోపలికి రానిబాకండి అని చెప్తున్నాము.
అసలు సెక్యూరిటీ ఇవ్వాల్సిన అవసరం
ఒకటండి ఒకటి ఒకటండి ఒకటి సెక్యూరిటీ కాదు.
మాకేం అవసరం అంటే మాకేం అవసరం అంటే ఏం అవసరం అంటే ఎందుకు వెళ్తామండి?
ఒకటి ఇప్పుడు మీరు అంటున్నారు అక్కడ ఉన్నారని, ఉన్నారు కదా, మరి రెండోదే కదా.
దీక్షలో కూర్చున్నాం, ఎందుకు వెళ్తాము? దీక్షలో కూర్చున్నాము, మేము కూర్చుంటాం, ఇక్కడే ఉంటాం, ఎక్కడికి పోము.
రాత్రి చేసుకుంటాం సార్.
ఇప్పుడు మీడియా వాళ్ళు ఉన్నారు.
మిషన్ సీజ్ చేయండి.
ఇప్పుడు హిటాచీలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. హిటాచీలు ఉన్నాయి, మిషన్లు ఉన్నాయి,
ఓకే,
సీజ్ చేయండి, వాటిని సీజ్ చేయండి సార్, వెళ్ళిపోతాం.
టిప్పర్స్ ఉన్నాయి. అవి మీరు సీజ్ చేయండి,
మీరు మిషన్ మిషన్ కార్డు పెట్టుకుంటే మేము
ఇప్పుడు మైనింగ్ మైనింగ్
వెళ్ళిపోతాం.
సరే, రైట్.
వాళ్ళకి మార్నింగ్
ఉండండి సార్,
ఈ రోజు
మీరు మేము అక్రమం జరిగిందంటే పోలీసు దృష్టికి తెస్తున్నాం,
సార్ చెప్తున్నారు, ఉండండి ఉండండి సార్
ఒక్క నిమిషం,
మీ
చెప్తున్నారు, ఉండండి, వినండి.
పోలీస్ దృష్టి తెస్తున్నారు కదా, మీరు ఈ రోజు మైనింగ్ వాళ్ళకి కంప్లైంట్ చేస్తున్నారు.
దృష్టికి తెస్తున్నాం సార్.
ఒక్క నిమిషం వినండి సార్, మీరు అడిగారు
మైనింగ్ సార్, మీరు ఐడెంటిఫై చేయండి.
ఒక్క నిమిషం ఉండండి సార్.
సార్, సార్ మీరు అడిగారు. ఇప్పుడు ఇది ఏ సర్వే నెంబరు ఏంది నేను డిసైడ్ చేసేది కాదు, కన్సర్న్ డిపార్ట్మెంట్ ఉంది, అది మేము చూసుకుంటాం, మీరు వికెట్ చేయండి.
అవి పానీకుండా భద్రత కల్పించండి. మీరు చూసుకోండి, వికెట్
మీరు చూసుకోండి, వెకేట్ చేస్తాము. మీరు యాక్షన్ తీసుకోండి, వెకేట్ చేస్తాము. మేము వెళ్ళిన తర్వాత మీరేం చూసుకుంటారు? మేము వెళ్ళిన తర్వాత మీరేం చూసుకుంటారు? చూసుకొని చేస్తాము.
సరే,
పడండి, ఏదైనా మీదే ప్రాబ్లం, మీరే మా వంతు బాధ్యతగా మేము
మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆల్రెడీ.
యాక్షన్ తీసుకోండి, వెళ్ళిపోతాము.
చెప్పాం, మా వంతు బాధ్యతగా మేము చెప్పాం. కాదు సార్, మేము వికెట్ చేయమంటే ఏ జరిగినా మీరే రెస్పాన్సిబిలిటీ.
మీరు మేము వెళ్ళిన తర్వాత మీరేం చేసేది? మేము వెళ్ళిన తర్వాత మీరేం చేసేది?